హాయ్ అండి. ఈరోజు మేము ఎక్కడికి వచ్చామంటే స్కై హైకి వచ్చామండి. అంటే ఆకాశం దగ్గర కూర్చొని భోజనం చేయడం కాదండి. ఇది స్కై హై రెస్టారెంట్. ఇది నెల్లూరు దగ్గర ఉంటుందండి. చాలా ఫేమస్ రెస్టారెంట్ అండి. చాలా బాగుంటుంది వ్యూ. మనం పైన కూర్చొని రోడ్ వ్యూ మొత్తం కనిపిస్తుంది. హైవే నుంచి చాలా అందంగా కనిపిస్తుంది. చాలా హైట్లో కట్టారు. హై వ్యూ అంబియన్స్ చూడండి. ఎంటర్ అవ్వంగానే ఇదిగోండి బాబా గారు కనిపిస్తారు. ఎంతో అద్భుతంగా ఉంటుందండి. చాలా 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 బాగుంటుందండి. సో లోపల వ్యూ అయితే ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుందండి. హై వ్యూ పెట్టాడు. ప్రైసెస్ కూడా కొద్దిగా హైగానే ఉంటాయి. అంటే ఇక్కడ అంబియన్స్ చూసారు కదా ఎలా ఉందో, అంతా కొంచెం క్వాలిటీగానే ఉంటుందండి. చూడ్డానికి బాగా వెళ్ళడానికి బాగానే ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. ఇది ఒంగోలుకి నెల్లూరుకి మధ్యలో ఉంటుందండి. నియర్ టు ఉంటుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడైనా వెళ్ళాలి అనుకున్నాము, వెళ్ళాము. అది హైట్లో ఉండడమే కాదండి, ప్రైసెస్ కూడా హైట్లోనే ఉంటాయి. చాలా కాస్ట్ ఉంటాయి. ఇంకా ఇక్కడ డ్రెస్సెస్ అన్నీ షాపింగ్ చేయడానికి ఉంటుంది. చాలా బాగున్నాయి అన్నీ. మంగళగిరి కాటన్ సూపర్ ఉంటాయి. కాటన్ ఇక్కత్ మోడల్స్ అన్నీ ఉన్నాయి. ఇగోండి ఇక్కడ మేము డైనింగ్ చేయడానికి వచ్చేసాము. నైట్ డిన్నర్ టైంకి వచ్చేసాము. అంబియన్స్ బాగుంది. అక్కడి నుంచి వ్యూ చూస్తే కూడా చూడండి ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంటుంది అనిపిస్తుంది. చాలా బాగుంది. ఏం తిందామా అని చెప్పి ఆర్డర్ చేసుకుంటున్నాము. మేము ముగ్గురం ఒక్కోసారి మెనూ కార్డ్ తీసాం. మా అమ్మాయి ఏమో ఫస్ట్ స్టార్టర్స్ ఆర్డర్ చేసింది. మా వారు సూప్స్ అండ్ మెయిన్ కోర్స్ ఏముందా అని చెక్ చేస్తున్నారు. దాని మెయిన్ కోర్సు ఇగోండి కాస్ట్ చూసారా, అన్నీ హై రేంజ్లోనే ఉంటాయి. కానీ బాగున్నాయి, ప్రైసెస్ బాగున్నాయి. ఫుడ్ కూడా ఓకే ఓకే కానీ బాగుంది. చాలా ఇంత దూరం వచ్చాం కదా తప్పదు. ఇక కాసేపు టైం వేరే తెచ్చే లోపల టైం దొరికిందని ఇక్కడ వ్యూస్ కోసం ఇంకా ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాం బాబా గారి దగ్గర కూర్చొని. ఇదిగోండి నేను ఇలా ఫొటోస్ తీసుకుంటూ కూర్చున్నాను. ఆ బేరర్ ఒక 1 అవర్కి అలా తీసుకొస్తాడు. ముందే టైం ఉంది అక్కడ 45 మినిట్స్ అని. సో ఈ లోపు వెళ్ళి మేము ఫోటో సెషన్ అంతా చూసుకున్నాము. ఆడ కూర్చొని ఫోటోలు అవి తీసుకున్నాము. విగ్రహాలు అవి పెట్టి బాగా ఉందండి. ఏరియా లుకింగ్ బాగుంది. నాకైతే మనసుకు ప్రశాంతంగా అనిపించింది. కాసేపు బాబా దగ్గర తలపెట్టి కూర్చున్నాను, హ్యాపీగా అనిపించింది. ఇంక సరే మా వారు వచ్చేసిందని పిలిచారు. ఇగోండి ఇంక స్టార్టర్స్ అవి వచ్చేసాయి. ఇది చికెన్ కాదండి, ఇది వచ్చి పన్నీర్ అవి ఉన్నాయి. మేము చికెన్ తినలేదు, పన్నీర్ మేము తీసుకున్నాం. చికెన్ అది మా పాప తీసుకుంది. ఇదిగోండి స్టార్టర్స్ ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా బాగానే ఉన్నాయి, టేస్ట్ ఓకే ఓకేగానే ఉంది, కానీ బాగుంది.
అంతలా బాగలేదు అనిపించలేదు. ఇంకా అదిగోండి మధ్యలో మా వారు కూడా ఇందాక ఫొటోస్ తీసుకున్నాం కదా, అవన్నీ మధ్యలో యాడ్ చేస్తున్నాను. తింటూ తింటూ ఇవన్నీ ఫొటోస్ చూసుకుంటా ఉన్నాము, ఎలా ఉన్నాయా ఏంటి అని చెప్పేసి. ఓకే ఓకే బాగానే ఉన్నాయి అన్నీ. తర్వాత ఇంకా ప్రశాంతంగా తిందామని చెప్పేసి కూర్చున్నాం కదా. ఇదిగోండి లచ్చా పరోటా పెట్టుకున్నాను. లచ్చా పరోటా ఇది వచ్చి రాజస్థానీ చికెన్ కర్రీ బాగానే ఉంది, ఓకే ఓకేగానే ఉంది. టేస్టీ అంత తీసి పారేసట్లేదు. కానీ ఈ లచ్చా పరోటా నాకు అసలు విచిత్రం
చాలా గట్టిగా అనిపించింది. ఇంతకుముందు తిన్న లచ్చా పరోటా చాలా సాఫ్ట్గా ఉంటాయి, కానీ ఇది టేస్ట్ అది బాగాలేదు, కానీ బాగుంది. సరే ఏదో తినాలి కదా, ఇంత దూరం వచ్చామని తీసుకున్నాము. ఇదిగోండి మధ్య మధ్యలో ఇలా లేచి వెళ్ళడం, ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం ఇదే పని అయిందండి. ఇదండి మా వీకెండ్ కాఫీ. బాయ్.